ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా మన బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతున్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇది చూసిన వెంటనే వినమ్మా. రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉంది తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఈ సందేశం తమ కంటికి కనబడిన వెంటనే వినమని చెబుతూ ఉన్నారు. వారి కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తూ ఉందని, ఈ సందేశం విన్న వారికి ఆ ఆశ్చర్యం ఏమిటో తెలియబోతోందని బాబాగారు అంటూ ఉన్నారు. తప్పకుండా ఈ సందేశం ఎవరి కంటైతే పడుతుందో వారు తప్పకుండా బాబాగారి ఈ వాక్కుని విని తీరాలండి. బాబాగారిని నమ్మే ప్రతి బిడ్డకి కూడా ఈరోజు బాబాగారు ఈ గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ సందేశం ప్రతి ఒక్క బాబా బిడ్డకి చేరుతుందని, ప్రతి బాబా బిడ్డ కూడా ఈ సందేశాన్ని వింటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తన బిడ్డల కోసం ఆ తండ్రి అందించబోతున్నటువంటి ఆ అదృష్టం ఏమిటి, ఆ వాక్కు ఏమిటో మనందరం కూడా బాబాగారి మాటలలోనే విని తెలుసుకుందామా? బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఇది చూసిన వెంటనే విను. నీ సాయిని నేను చెప్తున్నాను కదా, రేపు నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుందమ్మా. ఈ లోకంలో ప్రతి ఒక్కటి మారుతాయి తల్లి. ఈ రోజున్నట్టు రేపుండదు. ప్రతి సందర్భం ఆశ్చర్యమైనదే తల్లి. నీకు ఏమీ జరగడం లేదని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదా, ఎందుకమ్మా? ఈ తండ్రి ఉండగా ఎందుకు నీకా కన్నీరు? ఇప్పటితో నీ జీవితం ఏం ముగిసిపోలేదు తల్లి. నువ్వు నా బిడ్డవు. నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు, కానీ ఈ సందర్భంలో ఇవే జరుగుతాయని నీకెవ్వరూ చెప్పరు. అదేవిధంగా నువ్వు కూడా ఊహించుకోకూడదు, నా జీవితంలో ఇన్ని కష్టాలున్నాయి, మరుక్షణమే నేను ఇంకా కష్టాల ఊబిలో కూరుకుపోతానేమో అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అది ఎవ్వరికీ తెలియదు, నీ తలరాతను రాసిన నాకు తప్ప.
నీకిప్పుడు కష్టాలున్నాయమ్మా, నేను ఒప్పుకుంటాను. కానీ కొద్ది రోజులలోనే ఆ కష్టాల నుండి నువ్వు విముక్తి పొందబోతున్నావు. ఆ విషయం నీకు తెలుసా? కానీ నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు, ఇప్పటి వరకు నేను కష్టాలు అనుభవించాను, రాను రాను ఆ కష్టాలు ఇంకా ఎక్కువయ్యే సూచనలు నాకు కనిపిస్తున్నాయని. అది తప్పు తల్లి. ఇంతటితో నీ కష్టాలకు నేను ముగింపు పలకబోతున్నాను. కొద్ది రోజులు ఓపికగా ఉండు. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. క్షణం క్షణకాలంలో నీ జీవితం మారిపోతుంది. ఆ జీవితం అద్భుతంగా మారటానికి కేవలం ఒక్క క్షణం చాలు తల్లి. నీ సంతోషం కోసం నేను ఇలా చెబుతున్నాననుకుంటున్నావా? లేదు తల్లి, నేను నిజమే చెబుతున్నాను. కావాలంటే నువ్వే ఒకసారి ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వెంతో ఆనందంగా ఉన్నావు. ఏ దిగులు కష్టం లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నావు. జీవితం గురించి కొంచెమైనా సరే ఆలోచన ఉందా? జీవితం అనేది జరుగుతూ ఉంటేనే కదా వాటన్నింటినీ నువ్వు తెలుసుకోగలవు. సీతాకోక చిలుక వలె సంతోషంగా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండేదానివి. అలాంటి నీ జీవితంలో ఒక్క క్షణంలో అంతా కూడా తలక్రిందులుగా మారిపోయింది. నిజమేనా? కొన్ని రోజుల క్రితం నీ జీవితం గురించి ఎలాంటి ఆలోచన లేని నీకు ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో అని దిగులు పుడుతుంది కదా. అసలు నీ జీవితం ఎలా ఉంటుందని నువ్వు ఊహించావా బిడ్డా? ఇన్ని బాధ్యతలు నీకు వస్తాయని కలలో అయినా ఊహించావా? నువ్వు ఎంతో సంతోషంగా గడుపుతున్న సమయంలో, ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో ఇన్ని బాధ్యతలు నీపై రావాలని నువ్వు అనుకున్నావా? ఇన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోవాలని నువ్వు ఊహించావా బిడ్డ? లేదు కదా. నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలనే కోరుకున్నావు. కానీ అకస్మాత్తుగా నువ్వు ఊహించని విధంగా ఈ సమస్యలు వచ్చి పడ్డాయి. నువ్వు చాలా సతమతమవుతూ ఉన్నావు, ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నావు, ఎంతో ఆలోచిస్తూ ఉన్నావు, జీవితం అనేది ఎలా పోతుంది అని. కానీ బిడ్డ, ఆలోచించావా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నీ జీవితం గురించి నువ్వు ఆలోచించలేదు. అంటే ఆలోచించేటువంటి ఆ రోజులు నీకు రాలేదు.
ఈరోజు మాత్రం ఎందుకు తల్లి ఇంతగా ఆలోచిస్తూ ఉన్నావు, నా జీవితం ఏమైపోతుందో అని? చూడమ్మా, నీ బాబా నీకు తోడు ఉండగా నీకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఎలాంటి కీడు నేను జరగనివ్వను. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు సమస్యలు ఎలా అయితే ఊహించని విధంగా నీకొచ్చాయో అదే విధంగా నువ్వు కష్టపడుతున్నప్పుడు కూడా నీ జీవితం ఊహించని విధంగా సంతోషంగా మారిపోతుంది. నువ్వు కోల్పోయిన రోజులు తిరిగి నువ్వు పొందుతావు తల్లి. బాధపడకు. ఈ కష్టాలు ఎలా అయితే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయమ్మా. కష్టాలు నీకు శాశ్వతం కాదు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను, అన్నీ నేను సరిచేస్తాను. ఇవి నువ్వు అనుభవించాల్సిన కొన్ని పాపకర్మలు మాత్రమే. అంతటితో జీవితం అయిపోలేదు. జీవితాంతం నువ్వు కష్టపడాల్సిన అవసరమూ లేదు. మరి కొద్ది రోజులు ఓపిక పట్టు, అన్నీ నేను సరిచేసేస్తాను. నా బిడ్డ మళ్ళీ ఎప్పటిలాగే సంతోషంగా తిరగడం నా కళ్ళారా నేను చూస్తాను. అతి త్వరలోనే ఆ విషయం నీకు కూడా అర్థమవుతుంది బిడ్డ. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు చాలు. నువ్వు ఇక ఏమీ చేయనవసరం లేదు. నువ్వు రోజు చేసే పనిని చేసుకుంటూ సంతోషంగా గడుపుతూ ఉండు, సరేనా? చూడమ్మా, నేను మళ్ళీ చెబుతున్నాను, ఆ సంతోషకాలం నీకెలా అయిపోయిందో ఈ కష్టకాలం కూడా అలానే అయిపోతుంది. నువ్వు కోల్పోయినటువంటి ఆనందకరమైన జీవితం మళ్ళీ నువ్వు తిరిగి పొందుతావు. అప్పుడు ఎలా అయితే నువ్వు ఆ కాలాన్ని దాటి వచ్చావో అలానే ఈ కష్టకాలాన్ని కూడా దాటి వెళ్ళిపోతావు. అందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ. కానీ తల్లి, ఈ సమయం అనేది తప్పకుండా నీకొస్తుంది, కానీ కొంత సమయం పడుతుంది. ఆ సమయం వరకు కాస్త ఓపికగా ఉండు చాలు. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీ జీవితాన్ని నేను సరిచేసేస్తాను. చూడమ్మా, నువ్వు జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రపంచంలో ఏదీ కూడా స్థిరం కాదని తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు దేని గురించి ఆలోచించవు. ఒకవేళ కష్టం వచ్చినా నువ్వు బాధపడవు. ఎందుకంటే నీకు అర్థమైపోతుంది కదా, నా సంతోషం ఎలా అయితే నాకు శాశ్వతం కాదో ఈ కష్టాలు కూడా నాకు శాశ్వతం కాదని. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ దాటి రావాల్సిన కష్టాలని. ఆ రోజు నువ్వు దేనికి భయపడవు. ఈ సమయం కష్టపడుతున్న నువ్వు తరువాత ఆశ్చర్యకరమైన ఆనందమైన జీవితాన్ని పొందుతావమ్మా. ఆ సంతోషం అనుభవించేటప్పుడు నీ కష్టాన్నంతా నువ్వు మర్చిపోతావు.
చూడమ్మా, కాలం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు బిడ్డ, అన్నీ మారుతాయి. కాబట్టి ఎప్పుడూ ఒకేలా ఉంటుందని మాత్రం నువ్వు అనుకోకు. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, తప్పకుండా నీ జీవితం మారుతుంది. సంతోషకరమైన జీవితం నువ్వు పొందుతావు. నీ కష్టకాలంలో నిన్ను కాపాడేందుకు నీకు నేను తోడున్నాను బిడ్డ. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ తండ్రితో చెప్పుకో, నేను అన్నీ వింటాను. నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు. అలాంటి కానుక ఇచ్చిన నీకు వరాన్ని తప్పక ఇస్తానమ్మా. నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మారుస్తాను. నీకు ఎప్పుడూ ఈ తండ్రి తోడుగా ఉంటాడు. దిగులు పడకుండా నీ కన్నీటిని తుడుచుకో. ఇక ఆనందంగా నీ జీవితం ఉండబోతోందన్న విషయాన్ని గుర్తించు. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ నేను తొలగిస్తాను కదా. ఈ రోజు అనేది కష్టం, రేపు అనేది అద్భుతం బిడ్డ. రేపు నీకు ఆ అద్భుతం ఎదురవుతుంది. ఆ విషయాన్ని నమ్ము. అప్పుడే నీ జీవితం రంగురంగుల హరివిల్లు వలె అందంగా ఉంటుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఈ రోజుని చూసి బాధపడకు. రేపు రాబోయే అద్భుతాన్ని తలుచుకుని ఆనందపడటం నేర్చుకోమ్మా. నువ్వు ఏదైతే ఈ తండ్రిని కోరావో అది అలానే నీ చేతికి అందిస్తాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఎంత గొప్ప విషయాన్ని చెప్పారో కదా మనకు. మనం చిన్నప్పటి నుంచి చాలా సంతోషంగా పెరుగుతామండి, కొన్ని బాధ్యతలు మనపై పడేంత వరకు. ఆ బాధ్యతలు అనేవి కొంతమందికి కొంచెం ముందుగానే వస్తాయి, కొంతమందికి రావడానికి ఆలస్యం అవుతుంది. అప్పటి వరకు మనం ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా అయితే మన జీవితాన్ని గడుపుతామండి. అలాంటి జీవితాన్ని ఆ కష్టాల తరువాత మళ్ళీ మన బాబాగారు మనకు అందిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మనం ఈ మధ్యలో అనుభవించేటువంటి ఈ సమస్యలు, ఈ కష్టాలన్నీ కూడా మనం ఖచ్చితంగా తప్పకుండా అనుభవించాల్సినటువంటి పాపకర్మలు అని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. అవి ఎప్పుడైతే తీరుతాయో అప్పుడు మీకు అద్భుతమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను తల్లి. ఆ పాపకర్మలను తొలగించే బాధ్యత కూడా నాదే అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు మనకు చెప్పినట్టు మనం సంతోషంగా ఉన్నప్పుడు ఈ కష్టాలు, ఈ సమస్యలు రావాలని మనం కోరుకున్నామా? లేదు కదా. అవే వచ్చాయి. అవి ఎలా అయితే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి.
మనకు సంతోషం ఎలా అయితే శాశ్వతంగా లేదో, మధ్యలో ఈ కష్టాలు వచ్చి మనం ఆనందంగా జీవిస్తున్నటువంటి మన జీవితాన్ని పాడు చేశాయో, అదేవిధంగా ఈ చీకటి కూడా, ఈ కష్టాలు కూడా మనల్ని వదిలి వెళ్ళిపోతాయండి. మళ్ళీ ఆ వెలుగు అనేది మనకు వస్తుంది. మనం గడిపినటువంటి ఆనందమైన క్షణాలు తిరిగి మళ్ళీ మనకు వస్తాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదండి. ఈ జీవితంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. అది కష్టాలైనా సుఖాలైనా. మీరు ఎంతో ఆనందపడిన తరువాత ఎలా అయితే కష్టపడుతూ ఉన్నారో, ఇలా ఎంతో కష్టపడిన తరువాత తప్పకుండా సంతోషిస్తారండి. ఆ తరువాత వచ్చేటువంటి సంతోషం అంతా ఇంతా కాదండి. మీ కళ్ళని మీరే నమ్మలేరు. ఎందుకంటే కష్టాలు అనుభవించిన తరువాత వచ్చేటువంటి సంతోషం వెలకట్టలేనిది, మాటలలో చెప్పలేనిది. అంత గొప్ప అద్భుతమైన జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారు. మన బాబాగారి మాటలు మీకు అందరికీ అర్థమయ్యాయని అనుకుంటూ ఉన్నానండి. ఇక మీరు దేనికి కూడా భయపడవద్దు, బాధపడవద్దు. అతి త్వరలోనే మీరు కోరినటువంటి అద్భుతమైన జీవితాన్ని బాబాగారు మీ చేతిలో పెడతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ కష్టాలు ఎలా అయితే వచ్చాయో అలానే బాబాగారు వాటన్నింటినీ కూడా తన చేతులతో పట్టి పీకి పక్కన పడేస్తారు. మనం కోరుకున్న సంతోషం, ఎనలేని సంతోషం బాబాగారు తన బిడ్డలలో ప్రతి ఒక్కరికి ప్రసాదిస్తారండి. ధైర్యంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.